వ్యాపార రంగంలో అంబానీ పేరు తెలియని వాళ్లున్నారు. ధీరుభాయ్ అంబానీ వ్యాపార సామ్రాజ్యాన్ని ఆయన పెద్ద కుమారుడు Mukesh Ambani మరింత విస్తరించారు. దేశంలోని అత్యంత సంపన్న కుటుంబాల్లో ఒకటైన Mukesh Ambani ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. Mukesh Ambani కుమారుడు Anant Ambani Radhika Merchant ను వివాహం ఆడబోతున్నాడు. అయితే కుమారుడి పెళ్లికి Mukesh Ambani, Nita Ambani దంపతులు అత్యంత అరుదైన కానుక ఇవ్వబోతున్నారు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
అదేంటంటే అంబానీ కుటుంబానికి చెందిన వ్యాపారాలు గుజరాత్లోని జామ్నగర్లో పెద్ద ఎత్తున ఉన్నాయి. భారీ ముడి చమురు శుద్ధి కర్మాగారం, గ్రీన్ ఎనర్జీ పార్క్ వంటి పెద్ద పెద్ద కంపెనీలు అక్కడే ఉన్నాయి. అయితే ప్రస్తుతం అంబానీలు అక్కడ ఓ ఆధ్యాత్మిక ప్రాజెక్టును చేపట్టబోతున్నారు. భారతదేశ గొప్ప సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబించే గొప్ప ఆలయ సముదాయం నిర్మించబడుతోంది. ఆ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. నిజానికి Anant Ambani Radhika Merchant పెళ్లికి ముందే 14 దేవాలయాల నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ఇండియాలో రామ మందిరం, అమెరికాలో బాప్స్ టెంపుల్ తర్వాత ఈ మెగా టెంపుల్ నిర్మించాలని Ambani Family ప్లాన్ చేయడం ట్రెండ్గా మారింది. ప్రపంచవ్యాప్తంగా అంబానీల ఇళ్లలో కూడా పూజా గదికి పెద్దపీట వేశారు. ముఖ్యంగా ముంబై, లండన్లలో ఇంట్లో చిన్న గుడుంది. గుజరాత్లోని అంబానీ కుటుంబానికి కంచుకోటైన జామ్నగర్లో 14 ఆలయాలతో భారీ ఆలయ సముదాయాన్ని నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం Neetha Ambani చొరవ తీసుకున్నారు. ప్రతి ఆలయం తరతరాలుగా వస్తున్న కళాత్మక సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విస్తృతమైన కళాకృతులు, దేవతల శిల్పాలు, కుడియ చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది. రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు చైర్మన్ Nita Ambani నిర్మాణ సమయంలో కళాకారులు, శిల్పులతో మాట్లాడారు. ఇటీవల ఆలయ ప్రాంగణాన్ని సందర్శించి కార్మికులు, భక్తులతో స్నేహపూర్వకంగా మాట్లాడిన Nita Ambani కళాకారుల పనిని ప్రశంసించిన వీడియో ఇక్కడుంది. ఈ వీడియోను Neetu Mukesh Ambani cultural centre Twitter ఖాతాలో పోస్ట్ చేశారు. Reliance Industries chairman Mukesh Ambani చిన్న కుమారుడు Anant Ambani, పారిశ్రామికవేత్త వీరేన్ మర్చెంట్ కుమార్తె Radhika Merchant గుజరాత్లోని జామ్నగర్లో తమ Pre Wedding వేడుకల్ని జరుపుకోనున్నారు. పెళ్లికి ముందే గుళ్ల నిర్మాణం పూర్తి చేసి పెళ్లి కానుక ఇవ్వాలన్న అంబానీ దంపతుల కోరిక త్వరలో తీరబోతోంది.